హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు. ఎట్టకేలకు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిన్న అటు పేపర్ ద్వారా అటు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేది మిర్చి యార్డు మార్కెట్ కమిటీ వాళ్ళు సెలవులు ప్రకటించడం జరిగిందండి. అటు గుమస్తా ఎగుమతి గుమస్తా సోదరులు, దిగుమతి గుమస్తా సోదరులు, అటు ఎగుమతి దిగుమతి కార్మిక అనేక విధాలుగా అనేక రంగాల్లో కార్మిక సోదరులు మొత్తం కూడా ఒక లెటర్ పెడతాం. లెటర్ని మార్కెట్ కమిటీ వాళ్ళు దాన్ని ఆమోదించి సెలవులు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే గత వారం నుంచి కూడా కొంతమంది రైతు సోదరులు అటు ఫోన్లో కానీ కామెంట్ రూపంలో కానీ గుంటూరు మిర్చి యార్డుకి అమ్ముకోవటానికి వచ్చే రైతు సోదరులు అడగడం జరిగిందండి. ఎప్పటి నుంచి సెలవులండి, లాస్ట్ కోతలు మా తెగుతున్నాయి, మేము మార్కెట్కి ఎప్పుడు లోపల సరుకులు తెచ్చుకోవాలా, ఎప్పటి నుంచి సెలవులు కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పి అడగడం జరిగిందండి. ఎట్టయితే నిన్న ప్రకటన చేశారు, అది కూడా రైతు సోదరు గుర్తుపెట్టుకోండి. వచ్చే వారం వరకు యార్డు, అది కూడా 11/5 అంటే మే నెల 11వ తారీఖు శనివారం కాడి నుంచి జూన్ నెల, వచ్చే నెల జూన్ నెల 9వ తారీఖు జూన్ 9, 2024 ఆదివారం వరకు, 10వ తారీఖు కాడి నుంచి జూన్ 10 కాడి నుంచి యార్డ్లో మిర్చి లావాదేవీలు వ్యాపారస్తులు ఖరీదులు అనేది ఎప్పట్లానే జరిగిద్దని చెప్పేసి నిన్న ఉన్నత శ్రేణి అధికారులు గుంటూరు మిర్చి యార్డుకు సంబంధించి ఉన్నత శ్రేణి అధికారులు అటు జేసీ గారు కావచ్చు, మొత్తం శ్రేణి అధికారులు అయితే ప్రకటించడం సెలవులు ఒక పేపర్ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రకటించడం జరిగింది. ఇక్కడి నుంచి సెలవులైనా సరే ఆఫీసుకు సంబంధించి కార్యకలాపాలు యథావిధిగా జరుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అందుకని రైతులు కోరిక మేరకు సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి దాకా అనేది మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. ఈ నెల 11 అంటే శనివారం నుంచి వచ్చే నెల 9వ తారీఖు ఆదివారం వరకు సెలవులండి. జూను 6, 9 వరకు సెలవులు. జూను 10 కాడి నుంచి యథావిధిగా వ్యాపార లావాదేవీలు జరుగునని చెప్పేసి మార్కెట్ కమిటీ చెప్పడం జరిగింది. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ. ఈ వారం టైంలో ఆల్రెడీ శనివారం నుంచి యార్డు గేట్లు అనేది మూతవేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించండి అని చెప్పేసి నిన్న ఉన్నతాధికారులు వ్యాపార ద్వారా తెలియజేశారు. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా గమనించి మీ లాస్ట్ కోతలు అనేది ఈ వారంలో తీసుకురండి. రైతు సోదరులకు గమనిక, ఎప్పట్లాగానే ప్రతి సంవత్సరం కూడా సెలవుల్లో కూడా అటు ఏసీల్లో కానీ బయట గూడాలలో సరుకు దిగినా ఎంత సరుకులు వచ్చినాయి, ఏ క్వాలిటీలు వస్తున్నాయి, ధరలు జరిగినాయి, అటు ఏసీలలో కూడా అమ్మకాలు జరిగితే కూడా మన ఛానల్కి సెలవు అనేది లేకుండా ప్రతిరోజు కూడా రైతుల కోసం ప్రతిరోజు కూడా నేను ఏసీల చుట్టూ తిరిగి వ్యాపార ఏ మిర్చి రకాలు అమ్మకానికి పెట్టారు, ఏసీ మార్కెట్ ఏ విధంగా ఉంది, ఇటు నాన్ ఏసీ లాస్ట్ కోతలు వచ్చేసి గూడాలలో కొద్ది గొప్ప ఉత్తర సరుకుని గూడాలలో అమ్మకాలు జరిగితే నాన్ ఏసీ మార్కెట్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు రైతు సోదరులకైతే ప్రతిరోజు కూడా సెలవు అనేది లేకుండా మీకు అందజేస్తున్నాను. ఇప్పుడు కూడా ఎండ, మీరు వీడియో చేసేటప్పుడు కూడా ఎండ విపరీతంగా ఉందండి గుంటూరులో. అయినా సరే రైతుల కోసం ప్రతిరోజు కూడా మార్కెట్ మిర్చి ధరలకు సంబంధించి అటు ఏసీలు కానీ నాన్ ఏసీ కానీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సెలవు అనేది లేదు మన ఛానల్కి. అందుకని ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఈ డేట్లు గుర్తుపెట్టుకొని తమ సరుకుల్ని ఏమన్నా రెడీగా ఉంటే ఈ శుక్రవారం సాయంత్రం వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. శనివారం నుంచి గేట్లు వేయటం జరిగిందని చెప్పి చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఇది గమనించి తమ కాడ ఉన్న సరుకుల్ని అమ్ముకోగలరని ఈ వారంలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతుల అభ్యంతరం మేరకు వరకు తెలియచేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి రైతు సోదరులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ మిర్చి ధరల గురించి ఇస్తూనే ఉంటుంటాను, మార్కెట్ ధరల గురించి గమనించి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ రూపంలో. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మిర్చి ధరలు మీరు ఎక్కడున్నా, ఇంటికాడున్నా ఎక్కడున్నా అప్డేట్ ప్రతిరోజు ఒక టైం మెయింటైన్ చేస్తూ అప్డేట్ ఇస్తూనే ఉంటున్నాను. మీకు కూడా తెలుసు ఆ విషయం. ప్రతిరోజు కూడా మీకు అప్డేట్ రావాలంటే నోటిఫికేషన్ రావాలండి. నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ గంట మీరు నొక్కితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నలుగురు రైతులకు షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉండటమే కాకుండా నలుగురు రైతులకి ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఇది గమనించి సెలవుల్లో కూడా ఎప్పటికప్పుడు మీకు మార్కెట్ రిపోర్ట్ అనేది ఉదయం పూట కొద్దిగా లేటుగా, ఎందుకంటే సెలవులలో లేటుగా వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి కాబట్టి ఒక గంట అటు ఇటుగా అనేది మీకు ఏసీల కాడ ఏ క్వాలిటీలు పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఏ క్వాలిటీ ఏ విధంగా ఉంది మార్కెట్ పొజిషను, ఏసీలు అన్ని అమ్మారు, నాన్ ఏసీ సరుకులు ఎట్లా ఉంటున్నాయి, ఏ రకాలు వస్తున్నాయి. ఆల్మోస్ట్ నాన్ ఏసీ చాలా వరకు కూడా తగ్గిపోయినాయి. కొద్ది గొప్ప వచ్చినా అమ్ముకో, ఎందుకంటే ఏసీలు ఖాళీ లేవు కాబట్టి అమ్ముకోవాలి వస్తుంది కాబట్టి ఏ విధంగా జరిగింది అనేది మీకు ప్రతిరోజు మళ్ళీ యార్డు తీసిన దాకా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.